హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక yummy yummy tasty tasty traditional recipe అండి. మా ఊర్లో అయితే కనుక ఈ మామిడికాయల సీజన్లో కంపల్సరీగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ రెసిపీ అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే కనుక అంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ ఒక్కసారి చేసామంటే త్రీ డేస్ వరకు ఎలాంటి ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టకుండానే నిల్వ ఉంటాయి. ఇది కర్రీ చూసారు కదా, ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇకైతే కనుక ఫస్ట్ అయితే రెండు మామిడికాయలను తీసుకుంటున్నానండి. ఇవేంటంటే కాస్త పెద్ద సైజు మామిడికాయలను నేను తీసుకుంటున్నాను. ఆ మామిడికాయలని నేను వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న పీల్ని అయితే కనుక రిమూవ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా మొత్తం తొక్క అంతా తీసేయాలండి. తొక్క ఉంటే కనుక అదొక లాంటి చేదు అనేది వచ్చేస్తుంది, ఒగరు అంటాం కదా, ఒగరు వచ్చేస్తుంది. అదైతే కంపల్సరిగా తీసేయాలి. అలా మొత్తం తొక్క తీసేసిన తర్వాత మూడుకులు అయితే తీసేయాలండి. ఆ ముచ్చుకలు అంటారు కదా, అవి తీసినాక నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం సైజు అయితే కనుక కట్ చేసుకోవాలి. ఇంతకన్నా చిన్న సైజు కట్ చేసాము అంటే కనుక మనం కర్రీ చేసేలోపు అదంతా పేస్ట్లా అయిపోద్దండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో కట్ చేసుకోండి. నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను కదా, అందులో ఒక మామిడికాయ అయితే పచ్చిగా ఉంది, మరొకటి కాస్త కలర్ అనేది వచ్చింది. అయినా కానీ ఏం పర్వాలేదండి, కూరకైతే చాలా బాగుంటుంది. ఈ ముక్కలన్నింటినీ ఒక కళాయిలోకి తీసుకున్నాను. ఈ కళాయిని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేయండి. స్టవ్ పైన పెట్టేసి ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ వాటర్ వేసినాక ముక్క అయితే కనుక మనకి మనం మామిడికాయ ముక్కకి ఒక ఎనభై శాతం అయితే కనుక ఖచ్చితంగా కుక్ అయిపోవాలి. అలాగా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. నేను చెక్ చేస్తున్నాను చూడండి, ఫోర్క్ కాస్త హార్డ్గా దిగుతుంది కదా, మరి కాసేపు కుక్ చేసుకుందాం. నేనైతే కనుక కాసేపు కుక్ చేశాను చూడండి, గరిటె పెట్టినా కానీ ఇలా స్మూత్గా దిగిపోతుంది అంటే కనుక మనకి ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయింది. వీటిని అయితే కనుక ఆ వేడి నీటిలో ఉంచేయొద్దండి, ఉంచేస్తే ఇంకా కుక్ అయిపోద్ది కాబట్టి వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని సైడ్ని పెట్టేసుకుందాము. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా ఒక సైడ్ని పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి దీనికి, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయన అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకోండి. ఇవి బాగా ఆయిల్లో కలిపేసి ఒకసారి మూత పెట్టేసి మనం కుక్ చేసుకుంటే ఈ ఆనియన్ అనేది బాగా కుక్ అయిపోద్ది. చూడండి, కాసేపటికి ఉల్లిపాయ అనేది బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే స్పైసెస్ అనేది యాడ్ చేయండి. స్పైసెస్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, లైట్ లైట్గా వేసుకోవాలి. అవేంటంటే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోండి. కారం మరీ ఎక్కువ వేసుకోకండి, తక్కువగానే పడతాయి అన్నింటి అన్నింటికి. వీటిలో ఈ కర్రీకి అన్నీ తక్కువగానే పడతాయి. ఒక స్పూన్నర వరకు స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి.
అక్కడ జీలకర్ర వేస్తాం కాబట్టి జీలకర్ర పౌడర్ అనేది వేసుకోలేదు. ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకోకపోతే ఇప్పుడు జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక వంద ఎంఎల్ చిన్న గ్లాస్తో అయితే కనుక వాటర్ అనేది వేసుకోండి, కుక్ చేసుకోండి. ఈ లోపు అయితే విధంగా తురుముకోవాలి. ఇదంతా కర్రీ కాదండి, నేను తురుము పెట్టుకొని రెడీగా ఉంచుకుంటాను. ఇప్పుడు దీనికైతే ఈ కర్రీకి ఒక రెండు వందల గ్రాముల వరకు బెల్లం అయితే పడుతుంది. రెండు కాయలకి రెండు వందల గ్రాములు బెల్లం పడుతుంది. ఆ బెల్లం వేసేసి ఒకసారి బాగా కలిపేస్తే ఆ బెల్లంలో నుంచి వాటర్ వస్తుంది. నెక్స్ట్ మనం ఫస్ట్ వాటర్ వేసాం కాబట్టి ఇదంతా ఇవేంటంటే ఒక లేత తీగ పాకం వస్తే కనుక కర్రీ అనేది బాగుంటుంది, ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, మరి ఎక్కువ సార్లు ఏం చెక్ చేయవలసిన అవసరం లేదు, ఒక్కసారి చెక్ చేశాను. నెక్స్ట్ టైం అయితే కనుక నాకు పాకం అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఒక తీగ పాకం వచ్చింది. ఇప్పుడైతే కనుక మనం ముందుగా ఉడకబెట్టుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసేయండి. వేసేసి ఈ వాటర్లో మామిడికాయ ముక్కలు బాగా కుక్ అవ్వాలండి. అలా కుక్ అయితేనే ఈ గ్రేవీ అంతా మామిడికాయ ముక్క లోన వరకు వెళ్ళి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ లోపు అయితే కనుక ఇది మనకు బాగా కుక్ అవుతూ ఉంది కదా, ఇలా మొత్తం అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మరి ఎక్కువ గ్రేవీ లాగా ఉంచుకోవద్దండి. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చండి. ఇదేంటంటే రైస్, రోటీ, చపాతీ దేనికైనా బాగుంటుంది. కానీ చపాతీ రోటీలోకి అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత యమ్మీగా ఉందో, ఒక మటన్ చికెన్ చూసిన ఫీలింగ్ వస్తుంది కదా. రెసిపీ అంత టెంప్టింగ్గా ఉంటుంది, ట్రై చేయండి. మీకు కూడా రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.